అమ్మా సూపర్ ఉన్నావు తెలుసా?
కనకం, ఆ కళ్ళద్దాలు ఎక్కడ పెట్టారే?
ఆ అయ్యా,
ఎక్కడ తెచ్చారా అందరూ?
మీ తాతయ్య గారు ఒకరమ్మా, రోజు నన్ను తిడుతూనే ఉంటారు, అరుతూనే ఉంటారు.
కోప్పడకే,
కనకం,
ఆ వస్తున్నాను అయ్యగారు.
కోప్పడకు కనకం, త్వరగా ముసల్దాన్ అయిపోతావు మా తాతయ్యలాగా.
కనకం.
తాత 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 కోప్పడకు తాత, ఇంకా ముసలాడు అయిపోతావు.
అలాగే.
ఇలా కూర్చో.
నాకు వయసు వచ్చి ముసలోన్నాయనమ్మా, కాపు వచ్చి కాదు.
లేదు తాత, నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు. 7th క్లాస్లో మా టీచర్ చెప్పింది, కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట. అంత కోప్పడతావు కాబట్టే నా చిన్నప్పటి నుంచి నువ్వు ముసలాడిలాగే ఉన్నావు.
ఏ ఆగవే, మొత్తానికి నీ పంతం నెగ్గించుకున్నావే. మా ఆయన ఒప్పించి టౌన్లో కాలేజ్ జాయిన్ అయిపోయావు. ఎప్పుడు ఊరికి రాని బస్సు నీకోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేశాడే. మామూలుగా లేవే. అయినా ఉన్న బరువులు చాలవటే కొత్త బరువులు మోయడానికి. ఆ బ్యాగిటి, ఆ బ్యాగిటి ఈ.
ప్లీజ్ వదులు జనబాబా.
ఏ బేబమ్మా.
ఒలే నూకాలమ్మా, పోయిన వారం దేవుడేం చెప్పాడు?
చెప్పండి ఫాదరయ్య గారు. మర్చిపోయిన ఫాదరయ్య గారు.
పాదరయ్య గారు ఆ లోకాల మీద పగట్టేసిన అంటున్నాడు రా.
ఈ అమ్మ సిగ్గుపడ్డంలో తప్పులేదని.
నువ్వు మూసుకోరా తాలింపు.
ఎలా
అందరూ ఓసారి బైబిల్ తీయండి.
ఓలైనా ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు. నువ్వేట్రా బాబా ప్రేమించిన అమ్మాయికే కనపడకుండా తిరుగుతావు? 10 ఏళ్ళ నుంచి గుండె కింద ప్రేమించేస్తున్నారా బాబా పిల్లని.
ఒరే, ఓ పాలి చూసేసిందనుకో, అవును కదా తెలిసేస్తుంది. అవునంటదని చెప్పలేం, కాదంటే మళ్ళీ చూడలేం. అందుకే చూడనీకుండా ప్రేమించేస్తున్నారా.
నీ మూమెంట్ బానే ఉంది. ఆ పిల్ల అంకాలు నువ్వు, నీ అంకాలు నేను తిరిగి తిరిగి తెడ్లు అరిగిపోతున్నా ఇక్కడ.
అలా అనకరా.
ఒరే తాలింపు గోలట్టుగా.
ఓరు బాబా, పాదరయ్య గారు పగట్టేసిలా ఉన్నాడు.
ఆది కాండం 3వ అధ్యాయం. ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి, ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి, కొద్దిగా నొప్పెడతాది భరించు అని చెప్పి వాడి పక్కటెముకని ఇరిచి అవ్వను తయారు చేశాడు. అది బైబిల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట.
ఆడపిల్ల కావాలంటే పక్కింటి కుట్టేసుకున్నమాట.
అలా చెప్పారా?
అదేట్రా మరి మన ఊర్లో అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు.
అవునా? ఒరే, అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా?
అయ్యా బాగా తీయగా ఉందిరా గోవిందు.
అయ్యా
పందారు ఎక్కువైపోయినట్టుంది.
చూసుకోదయ్యా, ఇంకోటి తెస్తాను.
అవసరం లేదు కానీ గుప్పడు పందారు అందుకో. నోరు తీపనిపించిందనుకో టీ తీపనిపించదు. ఏ శానైనా డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు. దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే చాలు. ఏటే ఎరారంపే, ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంట. ఏంటి?
మరి రాయరేంటండి? నేనే రాయమన్నాను. ఎత్తులో ఉన్న ఇళ్ళని వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడ పోతామండి? మేము వేసుకెళ్ళే పడవలు మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము ఒప్పుకోమండి.
రాయనం ఫిషింగ్ యార్డ్ అది నా అవసరం కాదు, గౌరవం.
అయ్యా, వాళ్ళ అమాయకులయ్యా. ఉన్నట్టుండి ఆ ఇల్లు ఖాళీ చేయమంటే పిల్ల జల్లా రోడ్డున పడిపోతారయ్యా.
ఆ అమాయకులను ఎవరు చెప్పారా ఆరంపే? అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గాని చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్ళరా.
నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వనండి.
నోరుంది కదా అని పారేసుకుంటే నాలాంటోడికి ఏదో ఒక రోజు దొరికేత్తదిరా. అప్పుడొచ్చే మాటని కాదు, అది పుట్టే సోటు నరికేస్తాడు ఈ రాయనం. నీ గొంతులో భయం బతికినట్టుంది. ధైర్యం ఆటోమేటిక్గా చచ్చిపోయి ఉంటది. బతుకుపో.
అబ్బబ్బబ్బబ్బా. మా అమ్మ చెప్తా ఉండేదత్తా, వారసుని కలవకుండా మంచం ఎక్కేసావని మా ఆయకి నీ మీద కోపం అంట కదా. నీకు పురిట్లోనే నడలేని జబ్బొచ్చినా నా కోసం మంచి కూతురుని కన్నావత్తా. సుత్తు సుత్తునుగానే బాగా పెరిగిపోయింది. ఒక్కసారి
అమ్మా, ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైందత్తా? ఏమైంది బేబమ్మ?
ముట్టుకోద్దని చెప్పానా?
ఏమైంది? నువ్వు వద్దని చెప్తూనే ఉంటావు, నేను ముట్టుకుంటూనే ఉంటాను.
చేతి. నానా, నానా చూడండి నానా, జనాభా వద్దన్న ముట్టుకుని మాట్లాడుతున్నాడు.
మాయ,
ఒక్కసారి కొట్టి చెప్పొచ్చు కదా.
ఏటే?
అదే లేదు మాయ, పొరపాటున చేయి తెలితే దాన్ని కూడా రాధాంతం చేస్తుంది.
ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు. రండి విఆర్ఓ గారు.
ఆడపిల్లగా పుట్టడం నా తప్ప అమ్మా. ఆ జనాగాడిని ఎన్నిసార్లు కొట్టి భయం చెప్పమన్నా చెప్పరు, పరువు పోతుందని. అయినా నిన్నే పట్టించుకోలేదులే, నన్ను పట్టించుకోవడానికి. నువ్వెందుకమ్మా బాధపడతావు? ఆణ్ణి నీ మొగుడు కొట్టకపోతే ఏమైంది? రేపు నా మొగుడొచ్చా కొట్టేస్తాలే.
Corpus spongiosum. This is corpus spongiosum. ఈ బోర్డు మీద ఉన్నది మగాడి వివరణ మాత్రమే, ఇదే నిర్వచనం కాదు. Ramya, why are you laughing? Get up. చెప్పు, ఏంటిది?
మగతనం మేడం.
మగతనం. Sit sit. Zoology madam philosophy చెప్తుంది అని అనుకోకపోతే I will tell you something. ప్రతి అమ్మాయి జీవితంలోకి ఒక అబ్బాయి వస్తాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయితో ప్రతి క్షణం ప్రేమని ఫీల్ అవ్వగలిగితే అది మగతనం. అతని పక్కనుంటే చాలు, ప్రపంచంలో ఇంక ఏం అవసరం లేదనుకుంటుంది చూడు, అది మగతనం. అది ఏదో ఒక మూల నుండే అవయవం కాదు, అతని శరీర నిర్మాణ అణు అణువులోనూ ఉంటుంది. అది చూడగలగాలి. No one can handle erections life long, but emotions can be handled life long.
రే తలింపు చూడ, బస్సు వస్తుందా లేదో.
వచ్చేస్తలేరా, దానికి ఏమైనా విమానం గేరు ఉందేటి పైనుంచి పోవడానికి?
యారా, మన మా కుర్రోళ్ళు మీ ఊరొత్తే ఒక్కళ్ళే చేసి కొట్టేవంట.
చెప్పలేదా మీ వాడు పుట్టింది కూడా ఒక్కడే అని?
భలే చెప్పారా.
అయినా వాళ్ళ కోసైతే ఊరుకుంటారేటి? ఆ?
వాళ్ళ కోసెత్తేనే మీదకి వచ్చేసావంటే ఊరే పీకెత్తే ఏం చేస్తారా?
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే ఒక్కొక్కడికి అద్దాలు పలిపో చెప్తున్నాను.
అద్దాలా? అద్దాలంటాడేట్రా?
ఏయ్, మా ఓడికి గూతి రక్క మీకు భూత అర్థం కాలేదేమో.
చూసావా వీడు పొగరు?
పొగర్లో గాచలో పలకలు రాదు, ఆడి పొగరేట్రా.
గాలి సాగదీస్తే
భయపడ్డావేంట్రా నీ అబ్బా?
రండ్రా రండ్రా చూసుకుందాం.
ఏయ్ చూడు చూడు, అక్కడేదో గొడవ జరుగుతుంది.
వీడేంటి ఇంత కోపంగా ఉన్నాడు? త్వరగా ముసలోడైపోతాడు.
ఇదేంటి బేబం బస్సులో ఉంది? ఏ బేబమ్మా రా. ఏ బేబమ్మా, ట్రాఫిక్ ఆగిపోయింది కదా, నా బండి మీద పోదాం దా.
నేను రానని చెప్తున్నాను కదా.
ఎవరు నువ్వు?
ఏయ్ ఉయ్యవే, నీకే చెప్తున్నానుగా, రా రా వెళ్దాం. రమ్మని చెప్తున్నాను కదా.
రే బేబమ్మ చూసేస్తుందిరా, బేబమ్మ చూసేసింది.
వీడు ముసలోడు అవ్వకూడదే.
ఒరే బేబమ్మ చూస్తుందిరా.
చూస్తుందిరా.
ఒరే ఈయనవేట్రా నిన్నే చూస్తుంది చెప్తుంది.
ఉదయం మాటలో చూస్తుంది.
హే కార్పస్ స్పాంజియోసమ్.
ఇంగ్లీష్లో కూడా పిలిచేస్తుందిరా.
అవునరా, నన్ను పిలిచేస్తుంది.
నేను ఆ మాట చెప్తున్నాను ఇందాక నుంచి.